వైకాపా పార్టీలోని మేకపాటి రాజమోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్ అనేది లేకుండా చేశారు విజయసాయి రెడ్డి అని చాలామంది ఆరోపణలు చేస్తూ ఉంటారు. విజయసాయి యాక్టివ్ అయిన తర్వాత ఆయన వైకాపాలో పెద్దగా కనిపించట్లేదు. మోడీ సూచన మేరకు వైకాపా ఎంపీలంతా రాజీనామా చేయాలని జగన్ చెప్తే మొదట మేకపాటి దానికి ఒప్పుకోలేదు. రాజీనామా చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదని, ప్రజలు దాన్ని ఒక డ్రామాలా చూస్తారని జగన్కి ఆయన చెప్పారని, కానీ జగన్ వినిపించుకోలేదని మాటలు వినిపించాయి. చివరికి మేకపాటికి ఇప్పుడు గడిచిన ఎన్నికల్లో ఎంపీ టికెట్ కూడా రాలేదు. ఇటు విజయసాయిరెడ్డి కూడా దీనికి సంబంధించి కొన్ని పావులు కదిపారనే మాట వినపడింది. ఢిల్లీలో మోడీ, అమిత్ షాలతో పాజిటివ్గా ఉంటూ విజయసాయిరెడ్డి తనదైన ప్రయత్నాలు చేస్తున్నారనే మాట కూడా వినిపిస్తుంది. తమిళనాడు లాంటి రాష్ట్రంలో అయితే అధికార ప్రతిపక్ష పార్టీలు కేంద్రం నుంచి రావాల్సిన రాబట్టుకోవాల్సిన దానికి ఏకమవుతాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం చంద్రబాబుకి ఎలాంటి సహకారం కేంద్రం నుంచి అందకుండా చూసేందుకు జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డిలు విశ్వ ప్రయత్నం చేశారనే వారు కూడా లేకపోలేదు. వారి ప్రయత్నం చాలా వరకు ఫలిస్తూనే ఉంది. ప్రత్యేక హోదానే కాదు, లోటు బడ్జెట్ బూడలేదు. బిల్లులు ఇచ్చినా పోలవరానికి వేల కోట్ల రూపాయల్ని పెండింగ్లో పెట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి రీసెంట్గా మాట్లాడుతున్నటువంటి మాటలు అందరికీ షాక్కి గురి చేస్తున్నాయి. చంద్రబాబుని ఒంటరిగా ఓడించలేం కాబట్టే రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారని అంటున్నారు. చివరికి గవర్నర్ కూడా రంగంలో దింపారని ఆరోపణలు వస్తున్నాయి. జబర్దస్త్ నాగబాబు కూడా తన సోదరుని ఒప్పించి జనసేన వైకాపా కలిసి పోటీ చేసేలా చేయడానికి ఒక కామెడీ స్కిట్ చేశారని, ఒక దశలో పవన్ కళ్యాణ్ జగన్ మీద తన వ్యక్తిగత వైరం ఏమీ చెప్పుకోలేదని చెప్పుకొచ్చారు. అయితే కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధమే అన్నట్టుగా సంకేతాలు ఇచ్చారు. కానీ జగన్ పవన్ కళ్యాణ్ యొక్క పెళ్లాల గురించి మాట్లాడేటువంటి మాట అక్కడ నెగిటివ్ ఇంపాక్ట్గా పడిపోయింది. జగన్మోహన్ రెడ్డితో జన్మలో కలవకూడదని పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నారు. టీడీపీతో పొత్తు పెట్టుకునే అంశం కూడా పరిశీలించారు. చివరి నిమిషంలో పొత్తు అంటే ప్రజలు హర్షించరనే ఉద్దేశంతో మళ్ళీ వెనక్కి తగ్గి ఒంటరిగా పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో గెలవకపోయినా రెండు వేల ఇరవై నాలుగు దృష్టిలో పెట్టుకుని రంగంలో దిగారు. ఇంచుమించు పది శాతం ఓట్ల దాకా జనసేన సాధించి ఉంటుందని భావిస్తున్నారు. జనసేన రంగంలోకి లేకపోతే ఈ ఓట్లతో అత్యధిక శాతం తమకే వచ్చేవి కదా అని వైకాపాలో ఫ్రస్ట్రేషన్ అయితే కనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో ఒకప్పుడు వైకాపా జనసేన కలిసేటువంటి ప్రయత్నాలు చేశాము అంటూ తనంతట తానే విషయాన్ని బయటపెట్టుకుని విజయసాయిరెడ్డి అడ్డంగా బుక్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. జగన్ గెలుస్తాడు అని ఫుల్ కాన్ఫిడెన్స్తో కనిపిస్తున్నటువంటి విజయసాయిరెడ్డికి ఇది పెద్ద దెబ్బని వైకాపా శ్రేణులే అనడం విశేషం.